ప్రజల భాగస్వామ్యంతోనే నేరాలను నియంత్రించవచ్చని జగిత్యాల జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లిలోని దుబ్బవాడలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను పోలీస్ అధికారులు, స్థానిక ప్రజలతో కలిసి ఎస్పీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎస్పీ అశోక్ కుమార్ మాట్లాడుతూ నేరాలను అరికట్టడంలో సీసీ కెమెరాల పాత్ర కీలకమన్నారు. ఇటీవల మెట్పల్లిలో జరిగిన బాలుడి కిడ్నాప్ కేసును సీసీ కెమెరాల సాయంతోనే ఛేదించినట్టు చెప్పారు. అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడే వారిని కూడా సీసీ కెమెరాల సాయంతో పట్టుకోవచ్చన్నారు. ప్రజలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి కమ్యూనిటీ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకోవాలని ఎస్పీ అశోక్ కుమార్ సూచించారు.
ఇక్కడ మెట్టపల్లి మండలంలో మనం దుబ్బవాడ ఏరియాలో సీసీటీవీ కెమెరాస్ కొన్ని ఇనాగ్రేట్ చేసాం. సీసీటీవీ కెమెరాస్ మనకి క్రైమ్ డిటెక్షన్ కాకుండా ఇది ప్రివెన్షన్ కోసం చాలా ఉపయోగపడుతుంది. మొన్న ఇక్కడ ఒక 2 ఇయర్ బాబుకి కిడ్నాప్ అయింది. ఈ కేసు కూడా మన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా డిటెక్ట్ చేసాం. సో ఇది కాకుండా ఈ సీసీటీవీస్ మనకి లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ కోసం చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఈ గణేష్ ఫెస్టివల్ వస్తుంది, దీనికి ప్రొసెషన్ మన అబ్జర్వ్ చేయాలంటే అది అప్పుడు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇంకా వేరే వేరే మనకి పోలీసింగ్ సంబంధించి ఇష్యూస్లో చాలా ఉపయోగపడతాయి. అండ్ ఇది ఒక సేఫ్టీ నెట్ మనకి ప్రొవైడ్ చేస్తుంది, ఒక safety net to the society. It will very helpful for them also and మన కోసం కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. కాలనీ వాళ్ళు ఈ కమ్యూనిటీ కోఆర్డినేషన్ ప్రోగ్రామ్ లోపల భాగంగా ఈ సీసీటీవీ ఇక్కడ పెట్టారు.
కమ్యూనిటీ పోలీసింగ్లో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని దుబ్బవాడలో జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు ప్రారంభించడం జరిగింది. సో ముఖ్యంగా సీసీ కెమెరాల ద్వారా ఏదైతే దొంగతనాలు జరిగినప్పుడు కావచ్చు, లేదంటే హత్యలు జరిగినప్పుడు కావచ్చు, సీసీ కెమెరాలు ఎంతో ఉపయోగపడతాయని చెప్పేసి ఇక్కడ ప్రజలకైతే అవగాహన కూడా కల్పించడం జరిగింది. సో గతంలో అంటే ఇప్పుడు రెగ్యులర్గా చూసుకున్నట్టయితే ఇప్పుడు గంజాయి మత్తులో కావచ్చు, మిగతా అటువంటి మాదక ద్రవ్యాలు వాడినప్పుడు కావచ్చు, మద్యం సేవించినప్పుడు కావచ్చు, క్షణిక ఆవేశంలో అనేక తప్పులు జరుగుతుంటాయి. సో అదేవిధంగా కొంతమంది ఇళ్లలో చోరీలు జరుగుతున్నప్పుడు కేసులను ఛేదించడంలో సీసీ కెమెరాల పాత్ర అనేది చాలా ముఖ్యంగా ఉంటుంది. కాబట్టి సో తప్పకుండా కమ్యూనిటీ సీసీ కెమెరాలను ఏర్పాటు చేసుకొని ఏదైతే నేరాలను నియంత్రించే విధంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు అవగాహన పొందాలని చెప్పేసి కూడా జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ గారు తెలియజేశారు. రవీందర్, దూరదర్శన్, జగిత్యాల.